జస్టిస్ పుంజాల శివశంకర్ గారి 95వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మనతో పాటు ఉన్నారు టీపీసీసీ సెక్రటరీ, అలాగే మున్నూరు కాపు మహాసభ ఈసీ మెంబర్ కెఎస్ ఆనందరావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే
సార్, మీరు చెప్పండి, శివశంకర్ గారికి మీకు ఉన్నటువంటి సాహిత్యం గురించి చెప్పాలి అంటే ఒక మాటలో ఏం చెప్తారు?
శివశంకర్ గారి కుటుంబం నుంచి మా కుటుంబానికి చాలా సన్నిహితం ఉన్నది. 1988లో యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉండే పి సుధీర్ కుమార్ గారు, వారి జతలో నేను పనిచేశా. మా సోదరుడు కెఎస్ సంతోష్ కూడా పనిచేశాము. పార్టీలో ఆయన జతలో బాగా తిరిగేది. అదేవిధంగా అప్పుడు శివశంకర్ గారు మంత్రి ఉండే, కేంద్ర మంత్రిగా ఉండే, కాంగ్రెస్ కేంద్రంలో ప్రభుత్వం ఉండే. వారు ఎయిర్పోర్ట్కు రావడం, మేము రిసీవ్ చేసుకోవడం, మళ్ళీ ఇంటి దగ్గర రిసీవ్ చేసుకోవడం, ఇట్లాంటి వాళ్ళని రెగ్యులర్గా మేము కాంటాక్ట్ ఉండేది. శివశంకర్ గారితో మాకు చాలా సంబంధాలు ఉన్నాయి.
ఓకే, మీరున్నప్పుడు ఓన్లీ మీ ఫ్యామిలీ, మీ పర్సనల్స్ మాట్లాడుకునేదా? తనతో ఉన్నప్పుడు కూడా మీకు బీసీలకి సంబంధించి పోరాటం ఏ విధంగా చేశారనేది అయితే గుర్తు చేసుకుంటే, మీరు బీసీల గురించి తనకేమన్నా హెల్ప్ఫుల్ అయ్యే వాళ్ళ సార్? అంటే ఏదన్నా పాయింట్స్ ఇలా చేద్దాం అలా చేద్దాం, తను కొట్లాడే దాంట్లో మీరేమైనా చెప్పేవాళ్ళ?
మేము వారికి చెప్పేంత స్థాయి కాదు కానీ
కాదు, కానీ ఏదైనా చేసే వాళ్ళకి ఇంకొక ఆలోచన రావాలి అంటే ఒకరికి ఒకరి తోడు అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా సాన్నిహిత్యం వహించారు, క్లోజ్ గా ఉండే వాళ్ళని చెప్తున్నారు. సో అందుకోసం అడిగాను.
మేడం, ఇప్పుడు ఏంటంటే శివశంకర్ గారికి ఒకటి ఏంటంటే వాళ్ళకి మంచి బ్రెయిన్ ఉన్నది. అప్పుడు జాయింట్ స్టేట్ ఉండే, మనది andhrapradesh రాష్ట్రం ఉండే. బీసీ నాయకులలోనే అతను గొప్ప నాయకుడు. వారు ఇందిరాగాంధీనే వాదించి, కేసు వాదించి ఇందిరాగాంధీనే బెయిల్ మీద బయటికి తీసుకొచ్చిన వ్యక్తి. సో వారికి మేము చెప్పేంత కాదు, కానీ ఆయన ఎప్పటి నుంచో వాళ్ళకి, ఆయనకి శివశంకర్ గారికి బీసీ థాట్స్ ఉన్నాయి. బీసీ వాళ్ళంతా ఏకం కావాలి, మన బీసీ ముఖ్యమంత్రి కావాలి, అలాంటివన్నీ వాళ్ళకి ఆలోచన ఉండే. వారి జతలో, వాళ్ళ కుమారుని జతలో మేము పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాం, యూత్ కాంగ్రెస్లో పనిచేస్తాం. అంతేగాని వారికి మేము చెప్పేంత కాదు. కానీ ఇప్పుడు వారు లేరు. దాని తర్వాత సుధీర్ కుమార్ గారు చనిపోవడం, దాని తర్వాత శివశంకర్ గారు మరి మధ్యాహ్నం కొంచెం వేరే పార్టీలు వెళ్ళడం, తర్వాత కాంగ్రెస్లో రావడం, దాని తర్వాత ఇప్పుడు డాక్టర్ వినయ్ కుమార్ గారు లాస్ట్ టైం ఆయన తను ముషీరాబాద్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే పోటీ చేశారు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి గారు భట్టి విక్రమార్క వారు వారి సతీమతికి చైర్మన్ ఇచ్చారు, సాంస్కృతిక కళాది కాబట్టి అలేఖ్య మేడం గారికి చైర్మన్ ఇచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే అందరికీ బీసీలల్లో ఇప్పుడు Telangana రాష్ట్రంలో ఏర్పడినాక ఇప్పుడు ఏముందంటే శివశంకర్ గారు లేరు, వారిని జ్ఞాపకార్థం ట్యాంక్ బండ్లో వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ సహకరించాలి. ఇందాకనే పెద్దలు కేశవరావు గారు, పెద్దలందరూ ఈ మీటింగ్లో ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నేడు జరిగిన మీటింగ్లో చెప్పడం జరిగింది. గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వారు ప్లేసు ఎక్కడ ట్యాంక్ సమీపాన ప్లేస్ ఇచ్చి అక్కడ వారి విగ్రహాన్ని ఏర్పాటుకు వారు కృషి చేస్తారు. వాళ్ళ అందరితో పాటు మేము కూడా వాళ్ళ వెంబడి ఉండి దాన్ని విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే బీసీలకు సంబంధించి ఇంకా మీరు ఎలాంటి పోరాటాలు చేయబోతున్నారు?
ఇప్పుడైతే ఏం లేదు మేడం. ఇప్పుడు బీసీలకు మాకు మంత్రివర్గంలో మెజార్టీ మంత్రులు రావాలి. అదేవిధంగా బీసీ కూడా ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలి. మన ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆలోచన చేస్తుంది. బీసీలు ఇక్కడ మెజార్టీలు ఉన్నారు కాబట్టి బీసీలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత మంత్రివర్గంలో ఇవ్వాలి. ఇప్పుడు పిసిసి కాంగ్రెస్ పార్టీ కూడా బీసీకి ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంది. అలా బీసీలకు నిధులు కూడా ఇప్పుడు బీసీ శాఖకు నిధులు కూడా ఇచ్చేసి ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి. బీసీ వెనుకబడిన కులాలన్నీ ఏంటంటే వాళ్ళకి నిధులు కేటాయించి న్యాయం చేయాలని చెప్పేసి మా తరఫున మేము కోరుతున్నాం.